Orthopaedic, neurology, trauma, I C U, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
Medchal జిల్లా పోచారం మున్సిపల్ పరిధి చౌదరిగూడ గ్రామంలో సర్వే నెంబర్ ఏడు వందల ఇరవై ఆరు, ఏడు వందల ఇరవై ఏడు, ఏడు వందల ఇరవై తొమ్మిదిలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మూడు పాయింట్ ఒకటి ఆరు గుంటలలో వేసిన లేఅవుట్ లో నాలుగు వందల గజాల పార్క్ స్థలాన్ని అప్పుడు కేటాయించారు. కానీ రియల్టర్ల కబ్జాకి గురి కావడంతో హైడ్రాను ఆశ్రయించిన శ్రీనివాస కాలనీ వాసులు స్పందించిన హైడ్రా తెల్లవారుజామున కూల్చివేతలు ప్రారంభించారు. హైడ్రా స్పందనకు శ్రీనివాస కాలనీ వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రత్యేకంగా హైడ్రాకు స్పందించిన అలాగే స్పందించిన ప్రతి అధికారికి ధన్యవాదాలు తెలిపారు.
ఏం చేస్తారా లంజోడుకు ఇంకా నాకు అంత మంచి పొజిషన్ ఉంది.
సైదుల్ సార్ ల్యాండ్ బ్యాంక్ వచ్చింది. సైదుల్ సార్ ఇన్స్పెక్టర్ సార్ ల్యాండ్ బ్యాంక్ వచ్చింది. ఒక ఫోర్ డేస్ అవుతుంది సార్ వచ్చి అన్న.
మెసేజ్ చేస్తా. వాళ్ళు ఏమో తెప్పించుకుర్రటగానే నైట్ చెప్తారు. మరి ఎక్కడ చూస్తుర్రు? నేను లేను నిన్న నిన్న నేను లేను. ఆయన లైవ్లో చూస్తున్నా.
ఈ చెట్టుని తొక్కండి, తొక్కండి చెట్టుని.
జేసీబీ వస్తుంది.
ఇది రిపోర్టర్ కదా.
ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు నమస్కారం, ధన్యవాదాలు. ఇది చౌదరిగూడలోని శ్రీనివాస కాలనీలోని నాలుగు వందల గజాల పార్క్ స్థలం. ఇది యాక్చువల్లీ ఈ ఈ కాలనీకి రెండు పార్కులు ఇవ్వడం జరిగింది వెంచర్ వేసినప్పుడు. ఒకటి వెయ్యి గజాలు, ఒకటి నాలుగు వందల గజాలు. గతంలో ఆ వెయ్యి గజాల పార్కును బై నెంబర్లు వేసి దాన్ని కబ్జా చేసి ఆల్రెడీ అక్కడ పేపర్ మిల్ సంథింగ్ ఏదో ఎస్టాబ్లిష్ చేసిళ్ళు. ఇది ఖాళీగా ఉందని చెప్పేసి ప్రజెంట్ దీని మీద పడ్డారు. ఇక్కడ మా కాలనీ వాసులు అందరం కలిసి ముఖ్యంగా మహిపాలన్న ప్రోత్సాహంతో నిజంగా చెప్పాలంటే చాలా కష్టపడ్డారు. ప్రతి అధికారి దగ్గర తిరిగి హైడ్రా దగ్గరికి వెళ్ళింది కూడా మహిపాలన్నే. ఇట్లా అందరి అధికారిని కలిసి లాస్ట్ చిట్ట చివరిగా ఈరోజు మీరు చూస్తూ చూస్తుండొచ్చు వెనక సైడు, ఇక్కడికైతే హైడ్రా అధికారులు స్పందించి ఇక్కడికి వచ్చి మా పార్కును మా కాలనీ కాలనీ వాసులకు అప్పచెప్పించినందుకు హైడ్రా వారికి ముఖ్యంగా ప్రతి ఒక్క అధికారికి మా కాలనీ వాసి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
కింద మా యొక్క నమస్కారాలు. ఇది వచ్చేసి మనకి శ్రీనివాస కాలనీ, చౌదరిగూడ గ్రామ పంచాయతీ, పోచారం మున్సిపాలిటీ అండ్ ఘట్కేసర్ మండలం, మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్. ఇక్కడ వచ్చేసి సర్వే నెంబర్ ఏడు వందల ఇరవై ఆరు, ఏడు వందల ఇరవై ఏడు. ఈ యొక్క స్థలం వచ్చేసి మనకు నాలుగు వందల గజాల స్థలం ఉంటుంది. ఇది ఇది గత ముందు వచ్చేసి చాలా కబ్జా జరిగింది. మా యొక్క కాలనీలో అందరం కలిసి సమిష్టిగా కష్టపడి ప్రతి అధికారులకు మా విన్నపం జరిగింది. మేము స్టార్టింగ్లో వచ్చేసి ఎస్ఆర్ ఆఫీస్కి ఇవ్వడం జరిగింది, మండల ఆఫీస్లో ఫిర్యాదు జరిగింది. ఈ యొక్క విషయాన్ని మేము కలెక్టర్ వరకు కూడా తీసుకుపోవడం జరిగింది. మా చెప్పాలంటే స్టార్టింగ్లో మాకంత నమ్మకం లేకుండే, మేము ఓన్లీ ముగ్గురు నలుగురు ఉన్నాం, కాలనీలో కొంతమంది ఉన్నాము. అండ్ కాలనీ అందరం ఓన్లీ మేము ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళం, వీళ్ళంతా ఇక్కడ మైగ్రేట్ అయిన వాళ్ళం.
ఎంతైనా సరే మేమందరం కొత్త వాళ్ళం, బట్ ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో అంత లోకల్. మేము మాకంటే వాళ్ళు బలవంతులు ఉండే వాళ్ళకంతా ఉండే. బట్ మేము చేసింది ఏంటంటే మాకు తెలుసు మేము న్యాయం సైడ్ ఉన్నాం, మేము కష్టపడ్డాం. దానికి జరిగిన విషయం ఏంటంటే మొదట్లో మాకు ఒక నమ్మకం కూడా లేకుండే, లక్కీగా ప్రతి ఒక్క అధికారి అందరు రెస్పాండ్ అయ్యారు, దీనికి సహకరించారు. వాళ్ళు ఏం చెప్పారంటే కాలనీ వాళ్ళు మీరు అందరు ముందుకెళ్ళండి, మీ వెనక మేము ఉంటాం అని చెప్పారు. అందరు సపోర్ట్ చేశారు. మొదటగా మేము కూడా ఎక్స్పెక్ట్ చేయాలి. ఈ రోజు హైదరాబాద్ ఎవరైతే వచ్చారో వాళ్ళు చేసిన కార్యక్రమాలు అందరూ చూస్తున్నాం. దీన్ని చూస్తే మాకు ఒక భరోసా వచ్చింది, ఈ పార్కు మాదే. ఇలాంటి ప్రతి పార్కులో ప్రతి సమాజం ఎక్కడ జరిగినా కూడా వాళ్ళందరూ రెస్పాండ్ అయ్యి వారి యొక్క కాపాడుకోవాలని వినిపిస్తున్నాం. మొ- మొదటిగా అందరికీ హైదరాబాద్కి మా యొక్క ధన్యవాదాలు. మీడియా మిత్రులు అందరికీ సహకరించిన అందరికీ నమస్కారం.
Good morning. Hydraa commissioner Ranganath సార్కి, సైదుల్ సార్కి, ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి, హైడ్రా బృందానికి మా కాలనీ నుండి నమస్కారాలు. ఈ మా కాలనీలో నూట నలభై రెండు పార్కు ప్లాట్లు ఉన్నాయి. దాంట్లో రెండు పార్కు స్థలాన్ని తీశారు. ఒకటి వెయ్యి గజాలు, ఒకటి నాలుగు వందల గజాలు. వెయ్యి గజాల పార్క్ స్థలం ఆల్రౌండ్ కబ్జాకు గురైపోయింది. నాలుగు వందల గజాల పార్క్ స్థలం కూడా బావి ఉండే, మంచినీరు బావి ఉంటే బావిని మేము కాలనీ వాళ్ళం దాన్ని కూడిపేశాము, అధికారులు చెప్పి తొలగించాము. తర్వాత మేము అంతా క్లీన్ చేసుకొని పార్కు చేసుకున్న అన్న టైంలో వచ్చి దీన్ని కబ్జాకు గురి చేశారు. కబ్జాదారులు వచ్చి దీన్ని అడ్డుకున్నారు. ఒక రూమ్ వేశారు ఇక్కడ పైకి ఈస్ట్ ఒక రూమ్ వేశారు. ఆ రూమ్ని మేము తొలగించాము. గ్రామ పంచాయతీలో కంప్లైంట్ ఇచ్చి కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి గారికి, ఎక్స్ ఎంపీపీ గారికి అందరికీ కంప్లైంట్ పెట్టడం జరిగింది. పోచారం పరిధిలోకి ఒక సిక్స్ మంత్స్ కింద పోచారానికి వచ్చింది మనది జీపీ గ్రామ పంచాయతీ. తర్వాత పోచారంలో కూడా వీరారెడ్డి సార్ కమిషనర్ ఉన్నప్పుడు కంప్లైంట్ పెట్టాము. తర్వాత ఒక వన్ మంత్ కింద నిత్యానంద్ సార్ అని కమిషనర్ సార్ వచ్చారు, కంప్లైంట్ రేజ్ చేశాము. సారు కూడా చాలా సహకరించారు మాకు, చాలా thanks, ధన్యవాదాలు సారు గారికి కూడా. అలా అదేవిధంగా హైదరాబాద్ వారికి కూడా మేము సంప్రదించడం జరిగింది. హైదరాబాద్ రంగనాథ్ సారు గారు, ఇన్స్పెక్టర్ సైదుల్ సారు గారు మాకు సహకరించారు. పార్క్ స్థలాన్ని మాకు కాలనీ వారికి అప్పయింపినందుకు, నాలుగు వందల గజాల పార్క్ స్థలాన్ని మా కాలనీకి అప్పయింపినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇది ఎప్పుడు వేసారు లేఅవుట్?
ఇది లేఅవుట్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో లేఅవుట్ చేశారు. జీపీ హోల్డర్ వచ్చేసి సుగుణాకర్ రెడ్డి, దీన్ని జీపీ హోల్డర్.
ఎన్ని ఎకరాలు మొత్తం ఎన్ని ఎకరాలు లేఅవుట్ ఇది?
తర్వాత మొత్తం మూడు ఎకరాల పదహారు గుంటలు లేఅవుట్, నూట నూట నలభై రెండు ప్లాట్లు. ఇది
దీన్ని ఏ ఏ ఏ ఇయర్లో కబ్జా చేశారు? ఏ ఇయర్లో డాక్యుమెంట్ చేశారు?
two thousand twenty four April twenty seventh రోజు కబ్జాకు గురైంది. ఇరవై ఏడో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు నెల సంవత్సరంలో కబ్జాకు గురైంది. ఆ కారణంగా మేము కాలనీ వాళ్ళందరం పోరాడుతూ ఉన్నాం, నిత్యం పోరాడుతూ ఉన్నాం. ప్రతి అడుగడుగున రోజున ప్రతి ఒక్క అధికారులకు మేము కంప్లైంట్ రేజ్ చేయడం కూడా జరిగింది. నాలుగు వందల గజాలు ఇది.